జల అంటే జ అంటే జనించటం, లా అంటే లయించటం. కాబట్టి ఈ సృష్టికి కారణమైనది ఆమె, ఆ సృష్టి అంతా ఆమె యందే చేరుకుంటుంది. రెండు కూడా అదే. కాబట్టి ఈ అనంతమైన సృష్టి అంతా కూడా ఆమెకే చేరుతుంది. అందుకే ప్రకృతి అనే దాన్ని బ్రహ్మవైవర్త పురాణంలో కూడా ప్రకృష్టమైన కృతి సృష్టి అంటే దేని ఎందైతే ఈ సృష్టి చివరికి లయమవుతుందో, ఏ శక్తి నుంచి అయితే మళ్ళీ ఈ సృష్టి అంతా కూడా ఈ చరాచర సృష్టి ప్రారంభమవుతుందో అదే ప్రకృతి అన్నమాట. ప్రకృతి శక్తి, ఆ శక్తే జగన్మాత. కాబట్టి ఇప్పుడు జలమే ఇక్కడ ప్రధానమైనది. ఆ జల రూపంలో ఆమె ఉంది. జాయతే లీయతే ఎత్ర జగత్ జలమీరితం. ఈ సమస్తమైనటువంటి జలము కూడా జాయతే, దాని నుంచే ఈ సృష్టి ప్రారంభమవుతోంది. లీయతే ఎత్ర, ఈ సృష్టి అంతా కూడా మళ్ళీ అందే లీనమవుతోంది. పరమాత్మ యొక్క లక్షణం కూడా అదే. ఎవ్వని చేజనించు జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవ్వని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం వెవ్వడనాది మధ్య లయుడెవ్వడు సర్వము తానయైన వాడెవ్వడు వాని నాత్మభువనీశ్వరునే శరణంబు వేడెదను. కాబట్టి లక్షణమే అది. జలము యొక్క లక్షణం కూడా అదే. ఆ జలమే అమ్మవారు. ఇదంతా కూడా అనంతమైనటువంటి క్రీడ. అటువంటి జలంలో వెతకటం ప్రారంభించి ఆవిడే పట్టుకోవచ్చు కదా, పట్టుకుంటే క్రీడ ఎందుకు అవుతుంది? ఇదంతా ఒక అనంతమైనటువంటి క్రీడ. వాళ్ళిద్దరూ ఆ జలములో వెతకటానికి మళ్ళీ ఆవిడే సహాయం చెయ్యాలి. ఎలా సహాయం చెయ్యాలి అంటే, ఇక్కడ ఆయన చేప అయితే ఆ చేపకి దృష్టి, ఒక అద్భుతమైన దృష్టి ఉందనుకుందాం. రెప్ప పడకుండగా వెతికేటువంటి అద్భుతమైన దృష్టి ఉంది. ఆ దృష్టి ఆమె అయ్యింది. కాబట్టి మత్స్యావతారం ఎత్తినటువంటి పరమాత్మకు ఆమె దృష్టిగా మారింది. విశిష్టమైన దృష్టిగా, కంటి చూపుగా మారింది. కంటి చూపుగా మారి ఇక వెతుకుదాం పదమంది. అప్పటిదాకా పరమాత్మ వెతుకుతున్నాడే గాని పట్టుకోలేకపోతున్నాడు. టార్చ్ లైట్ లేదు ఆయన చేతిలో. ఇప్పుడు కోట్ల టార్చ్ లైట్ల కంటే మించినటువంటి అద్భుతమైనటువంటి దృష్టిగా మారిన ఆ అమ్మవారు సహాయంగా ఉంది కాబట్టి ఇంకేముంది, ఆయన అమితమైన వేగంతో అన్ అనంతమైనటువంటి జలరాశిలో వెతికి సోమకాసురుని పట్టుకుని వాడి యొక్క సమస్తమైనటువంటి ఆ వేద విజ్ఞానాన్ని కూడా తీసుకొచ్చి బ్రహ్మదేవుడికి అప్పగించాడు. ఇది బ్రహ్మదేవుడికి ఆ సమయంలో వరమైంది. అప్పుడు ఆయన సృష్టించటం ప్రారంభించాడు. ఇది మొట్టమొదటి అవతారం. ఇటువంటి మొట్టమొదటి అవతారంలో అమ్మవారు అసలు ఆ మత్స్యము యొక్క దృష్టిగా మారటమే ఉంది. అది చాలా గొప్ప విశేషం అన్నమాట. ఆ విశేషంతోనే ఆమె అవతరి.